హాయ్ అండి, హాయ్ అండి, నమస్తే. నా పేరు ఇద్రూస్. మా ఊరు ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ లైన్లో అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కారు నాకు ఫోన్ చేయొచ్చండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు నాకు ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ పంపిస్తా, ఆ వెహికల్ తెచ్చి పంపిస్తానండి. మీరు రాలేమనుకున్న నాకు పదివేల రూపాయలు టోకెన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. హర్యానా, యూపీ, ఢిల్లీ వెహికల్స్కి ఫైనాన్స్ అనేది రావండి. ఇక్కడ ఫుల్ పేమెంట్ కట్ అయితే వెహికల్ తీసుకెళ్ళాలి. అక్కడ మన పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం కావాలంటే ఫైనాన్స్ అనేది చేసుకోవచ్చండి. ఇక్కడ మాత్రం ఫుల్ పేమెంట్ కట్టేదే వెహికల్ తీసుకెళ్ళాలండి. ఒక్క రూపాయి బ్యాలెన్స్ ఉన్నా కూడా ఓనర్స్ అనేది మన చేతికి బండి అనేది హ్యాండ్ ఓవర్ చేయరు. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఉందండి. మారుతి సుజుకి Vitara Brezza Z D I variant అండి. Diesel version, auto transmission vehicle అండి. రెండు వేల పద్దెనిమిది ఏడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఆరు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంప్లీట్ సర్వీస్ రికార్డు ఉంది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఇరవై నాలుగు వరకు కూడా యాభై ఎనిమిది వేలకు సర్వీస్ వెళ్ళిందండి. ప్రజెంట్ వచ్చేసి అరవై ఆరు వేలు అయితే రీడింగ్ అయిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఒక sixty to seventy percent tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది ఈ వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. ఆగానా భయ్యా, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ కాలేదండి. హెడ్ లైన్ స్టిక్కర్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్ అవుతుందండి. ఎక్కడ ఎటువంటి రీప్లేస్మెంట్ అయితే లేదు. టైమింగ్ చైన్ చూసుకునే కంపెనీ యొక్క టైమింగ్ చైన్ అవుతుందండి. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది. ఇంజన్లో కూడా ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. రైట్ సైడ్ చాసీ ఓకేనండి. లెఫ్ట్ సైడ్ కూడా చాసీ ఓకే, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. గేర్ బాక్స్ అయితే సీల్డ్ అయితే ఉంది. బాన్లెట్ కూడా ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుని కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అవుతుందండి వెహికల్ది. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుని కంపెనీ యొక్క బాన్లెట్ సీల్ అవుతుంది. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. ఒక సిక్స్టీ పర్సెంట్ టైర్ పొజిషన్ అవుతుందండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ లేవు. అలాయ్ వీల్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ వ్యూ చూసుకోవచ్చండి మీరు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుంది. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో వెహికల్ అయితే ఉంది.
మీకు బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసిస్ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ అనేది చెక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో మారుతి షోరూంలో ఎక్కడన్నా కూడా షోరూమ్ ట్రాక్ అనేది వస్తుందండి. మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్ అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు డోర్ యొక్క సీల్డ్ కూడా. సింగిల్ సెల్ఫ్లో వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి, చూసుకోవచ్చండి. రీడింగ్ చూసుకున్నట్లయితే అరవై ఆరు వేల రెండు వందలు తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుందండి, చూసుకోవచ్చు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అవుతుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే ఆటో ట్రాన్స్మిషన్ గేర్స్ అయితే ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోల్స్ అవైలబుల్ ఉన్నాయండి, చూసుకోవచ్చు. స్టీరింగ్ కంట్రోల్స్ అవైలబుల్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. డ్రైవర్స్ ఒకటి, కో డ్రైవర్స్ ఒకటి, టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. లెదర్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయండి. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది వెహికల్ది. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకో బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా ఒక ఒక sixty percent back side tyre position కూడా ఉందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు బ్యాక్ సైడ్ లుక్ కూడా. మారుతి సుజుకి Vitara Brezza Z D I variant అండి. Auto transmission vehicle. Body యొక్క పంచింగ్ కానీ, బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా వెహికల్ అనేది అదే విధంగా అవుతుంది. స్టెప్నీ టైర్ తీసుకోవచ్చండి. ఒక రెండు మూడు సార్లు అయితే యూజ్ చేస్తున్నారు. ఇటు ఎక్కువ యూజ్ కూడా చేయలేదు. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా ఒరిజినల్గా అవుతుంది. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదండి లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. చాలా నీట్గా కూడా మెయింటైన్ చేస్తున్నారు వెహికల్. భయ్యా ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మారుతి సుజుకి Vitara Brezza Z D I variant అండి. Diesel version, auto transmission vehicle. రెండు వేల పద్దెనిమిది ఏడో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి.
ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం అరవై ఆరు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. నాకు ఫోన్ చేయండి, నేను రికార్డు కూడా పంపిస్తాను వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే ఒక సిక్స్టీ పర్సెంట్ కూడా టైర్ పొజిషన్ అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్ అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మాలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్ది. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system ఉంటుందండి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే auto transmission gears auto transmission gears అయితే ఉన్నాయి. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఐదు లక్షల తొంభై ఐదు వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఐదు లక్షల తొంభై ఐదు వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కూడా కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye. చూడండి.